రాజకీయాల్లో మనం చూసుకున్నట్లయితే అరెస్టులు అనేవి చాలా సర్వసాధారణంగా మనం చెప్పొచ్చు. గతంలో మనం చూసుకున్నట్లయితే అప్పట్లో కేంద్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఆ అరెస్ట్ తర్వాత ఆయన పైన ప్రజల్లో ఒక చాలా వరకు సానుభూతి పెరిగిందని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం రీసెంట్ టైంలో చూసుకున్నట్లయితే బాబు గారిని కూడా ఏపీలో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అప్పుడు వైసీపీ ప్రభుత్వం అయితే ఉండేది గతంలో. అయితే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఆయన కొన్నాళ్ళ తర్వాత బయటికి రావడం జరిగింది. అయితే ఆయన అరెస్టు ఆయన జైల్లో ఉన్నప్పుడే అప్పుడు జనసేన నాయకుడైనటువంటి పవర్ స్టార్ pawan kalyan గారు టీడీపీ తోటి ఖచ్చితంగా మేము పొత్తు పెట్టుకుంటామని చెప్పేసి ఆయన చెప్పారు. అదేవిధంగా మాట ఇచ్చినట్లుగానే టీడీపీ అదేవిధంగా జనసేన కావచ్చు, ఆ తర్వాత bjp వాళ్ళ అలయన్స్ అన్నది ఆంధ్రప్రదేశ్లో ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని అయితే అందుకుంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈ ప్రజాస్వామ్యంలో అరెస్టులు అనేవి ఎలా ఉంటాయంటే అరెస్ట్ కాబడినటువంటి నేతకి అభిమానులు ఇంకా ఎక్కువగా అయితే పెరుగుతూ ఉంటారు. అంటే మనం రీసెంట్ ట్రెండ్ని మనం ఒకలా గమనించినట్లయితే ఎవరైనా సరే అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వాళ్లకు ప్రజల్లో ఒక రకమైనటువంటి క్రేజ్ అనేది మనమైతే చూస్తూ ఉంటాం. మరి ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం పైన ktr గారి పైన అయితే కేసు అయితే నమోదవడం అయితే జరిగింది. మరి ఆయన ఏ క్షణంలో అయినా సరే అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా మనకైతే కనిపిస్తున్నాయి. అదే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే త్వరలోనే స్థానిక సంస్థల యొక్క ఎన్నికలు అనేవి ఉన్నాయి. ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, అదేవిధంగా సర్పంచ్లకు సంబంధించినటువంటి ఎన్నికలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి అవకాశం ఉంది త్వరలోనే. అదేవిధంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఇక్కడ ఎన్నికలు అనేవి హడావుడి అయితే నడుస్తుంది. మరి ఇటువంటి తరుణంలో ఈ ktr గారి పైన నమోదైనటువంటి కేసు కానీ, అదేవిధంగా ఆయన ఒకవేళ అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో ఎటువంటి పరిణామాలు జరిగేటటువంటి అవకాశం ఉంది? మరి ఇది brs పార్టీకి అనుకూలంగా మారేటటువంటి అవకాశం ఉందా, లేదా brs పార్టీకి ఇది ప్రతికూలంగా మారేటటువంటి అవకాశం ఉందా తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా మనం ఎన్నికల వరకు అయితే ఆగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ktr గారి పైన వచ్చినటువంటి ఆరోపణ, ఆయన పైన నమోదైనటువంటి కేసు ద్వారా అయితే brs శ్రేణులో మాత్రం చాలా ఆందోళన అయితే వ్యక్తమైతే అవుతుంది. కాకపోతే మరి ఇది ఎక్కడి దాకా దారితీస్తుందో మాత్రం చూడాలంటే మాత్రం మనం ఇంకా కొద్ది రోజులైతే ఆగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.